తరలిరారా, నీ అడుగొక పిడుగై రారా, ప్రశ్నించే గళమై రారా, ఓ విప్లవ దళమై తరలిరా తరలిరా. పద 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 యుద్ధమిది పదర, మార్పు మంచిదే మన కోసమే. చీకటి తెర తెంచుకుని పదర, తోడు ఉందిలే జన సైన్యమే. పద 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 యుద్ధమిది పదర, మార్పు మంచిదే మన కోసమే.
నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ ఆశీస్సులు కోరడానికి వచ్చాను. మీ ఆశీస్సులు కోరడానికి వచ్చాను. మీరు చూశారు, మన ఉత్తరాన్ని కానీ దుర్గాల గ్రామంలో కూడా ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి బాధితులు అని ఇలాంటి ఎన్నో సమస్యలు, సాగునీరు కానీ తాగునీరు కానీ మన ఉపాధి అవకాశాలు కానీ ఇవన్నీ కూడా ఏ సమస్యలున్నా అందరూ సమిష్టిగా కూటమి నాయకులు నాతో సహా సమిష్టిగా మీ అందరి అభివృద్ధి కోసం సమస్యల కోసం కృషి చేస్తాం. అలాగే మన ఎస్ఈజెడ్ ఉంది. ఎస్ఈజెడ్ లో ఎక్కడికి వెళ్ళిపోకుండా మన ఆడబిడ్డలకు కానీ మన యువతకు కానీ ఇక్కడే ఉపాధి అవకాశాలు ఉండేలాగా సంపూర్ణంగా కృషి చేస్తాం. మన సాగునీటి సమస్యలు కానీ మన ఎర్రగడ్డ మనకి ఎర్రకాలువ శుద్ధగడ్డ ఈ ప్రాజెక్టులు కూడా సంపూర్ణంగా మన రైతాంగానికి ఉపయోగపడేలాగా పూడికలు తీసేలాగా చేస్తాం. మీ భవిష్యత్తుకి మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై టీడీపీ, జై జనసేన.